ప్రస్తుతం కాలానికి సంబంధం లేకుండా ఏసీల వాడకం పెరిగింది. మారిన వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో వీటి వినియోగం తప్పనిసరైంది. ముఖ్యంగా నగరాల్లో ఉష్ణోగ్రతలు బాగా పెరిగిపోతూ ఉన్నాయి. కాలుష్యం, ఇరుకు భవనాల కారణంగా ప్రజలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి ఇంటిలోనూ ఏసీ తప్పనిసరి అవసరంగా మారింది. ఈ నేపథ్యంలో అమెజాన్ ప్రముఖ బ్రాండ్ల ఏసీలపై భారీ డిస్కౌంట్ ప్రకటించింది. అమెజాన్ గ్రేట్ ఇండియన్ సేల్లో ఇది మొదలైంది. ఈ సందర్భంగా భారీ డిస్కౌంట్లపై అందుబాటులో ఉన్న ప్రముఖ కంపెనీలు ఏసీల ధరలు కూడా మనం చూడబోతున్నాం. Carrier 5 star flexible inverter split AC వాతావరణానికి అనుగుణంగా గదిలో ఉష్ణోగ్రతను సర్దుబాటు చేస్తుంది. ఫాస్ట్ కూలింగ్, డ్యూయల్ ఫిల్టరేషన్ ఫంక్షన్తో స్వచ్ఛమైన చల్లని గాలి అందిస్తుంది. ఆటో క్లీన్ ఫీచర్తో కొంత సమయం తర్వాత దానికదే శుభ్రం చేసుకుంటుంది. 4 fan speed timer, sleep mode, auto restart తదితర ఫీచర్లు కూడా దీంట్లో ఉన్నాయి. అమెజాన్ సేల్లో దీన్ని 45% డిస్కౌంట్పై 41,990 రూపాయలకి మీరు కొనుగోలు చేసుకోవచ్చు. ఎస్బీఐ కార్డు ద్వారా లావాదేవీలు జరిపితే 4,000 క్యాష్ బ్యాక్ కూడా వస్తుంది. ఇక Daikin 5 star inverter split 1.5 ton AC నుంచి డ్యూ క్లీన్ టెక్నాలజీతో స్వచ్ఛమైన గాలి ఇస్తుంది. 5 స్టార్ ఎనర్జీ రేటింగ్ కారణంగా విద్యుత్ చాలా వరకు ఆదా అవుతుంది. అలాగే 3D air ఫ్లోతో గదిలోని 4 మూలలకు గాలి వెళ్తుంది. విద్యుత్ వినియోగ శాతం, గదిలోని టెంపరేచర్, ఆటో ఎర్రర్ చూపించడానికి ట్రిపుల్ డిస్ప్లే ఏర్పాటు చేశారు. మిగిలిన ఏసీలతో పోలిస్తే దాదాపు 20% ఎక్కువ కూలింగ్ ఇది ఇస్తుంది. ఏసీ సెల్ఫ్ క్లీనింగ్ ఫీచర్ కూడా దీనికి ప్రత్యేకత. దీనిపై అమెజాన్ 32% డిస్కౌంట్స్ అందిస్తున్నారు. అలాగే నెలకు 2,049 రూపాయలు ఈఎంఐ చెల్లించేలా కూడా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. బ్యాంక్ కార్డుతో చెల్లింపులు జరిపితే 1,500 రూపాయలు తగ్గింపు కూడా ఇస్తున్నారు. Daikin 5 star inverter split 1.5 ton AC ధర ప్రస్తుతం 45,490 రూపాయలు నడుస్తోంది.